ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ గొప్పలు అక్కడ పని చేయవు. నేటి ధ్యానం కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది మరియు తొమ్మిది వచనాలు చదువుకుందాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయింప వీలు లేదు. ఏదేను వనము నుండి మానవుడు తన్ను తాను కప్పుకోవటానికి, ఇతరుల నుండి మెప్పు పొందటానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఏదేను వనంలో ఆదాము పాపం చేసిన తరువాత తాను దేవునికి అంగీకారంగా ఉండే విధంగా తన్ను తాను మార్చుకోవటానికి ఎన్నో సొంత ప్రయత్నాలు చేశాడు. అనగా అంజూరపు ఆకులను తెచ్చి కుట్టుకొని తమకు కచ్చడాలు చేసుకున్నారు ఆ ఆదాము హవ్వలు. ఈరోజు కూడా మతాచారాలు, దాన ధర్మాలు అనే అంజూరపు ఆకులతో పాపాన్ని కప్పుకోవటానికి మానవుడు ఎంత ప్రయత్నించినా అవి నిలవవు. అంజూరపు ఆకులతో చేసిన కచ్చడములు వడలిపోయినట్లు మన నీతి క్రియలు కూడా నిలువవు. జాన్ నెల్సన్ అనే బోధకుడు స్వనీతి మీద ఆధారపడిన ఒక స్నేహితునితో మాట్లాడుతున్నాడట. నెల్సన్ యొక్క స్నేహితుడు నెల్సన్తో ఇలా అన్నాడు, నాకు నీ రక్షకుడు అవసరం లేదు, నేను సరిగానే జీవిస్తున్నాను, నేను జీవించిన జీవితం వల్ల నాకు ఏమి జరిగినా స్వీకరించటానికి నేను సిద్ధంగా ఉన్నాను, దేవుడు నా పట్ల మరీ కఠినంగా ప్రవర్తిస్తాడని నేను అనుకోను అన్నాడు. ఈ అతిశయపు మాటలకు నెల్సన్ ఈ విధంగా జవాబిచ్చాడు, మిత్రమా, నీవు ఒకవేళ పరలోకానికి వెళ్తే అక్కడ నువ్వు పాడే పాట అపశృతి అవుతుంది. ఎందుకంటే అక్కడ వారు పాడే పాట ఎలాగుంటుందో తెలుసా? ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనం.
అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు.
వారు అలా పాడుతుంటే మరి నీవెలా పాడతావు? నా మంచి జీవితమే నన్ను పరలోకానికి తీసుకొచ్చిందని, గొప్పతనమంతా నాదే అని పాడతావా? ఒకవేళ నువ్వు అలా పాడితే గనుక దేవదూత వచ్చి నిన్ను గోడ అవతలకి విసిరివేస్తాడు, నీవు నిత్య నరకంలో పడిపోతావు అని చెప్పాడు. ప్రియులారా, అతిశయించడము, గొప్పలు చెప్పుకోవటం అనేది రాజకీయాలలో, విద్యలో, వ్యాపారములో, మనిషి ఏర్పరచుకున్న కొన్ని మతములో సహజం. అయితే విడుదల పొందిన పాపులముగా మనము అతిశయించటానికి ఏ కారణము ఉండదు. చదవబడిన లేఖన భాగములో మనము పొందిన రక్షణ, మనము పొందిన అభిషేకం, మనము పొందిన వరములు, మనకు కలిగిన ఆధిక్యతలన్నీ దేవుని వరమని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తున్నాడు.
అది క్రియల వల్ల కలిగినది కాదు, ఎవడునూ అతిశయింప వీలు లేదు అని భక్తుడు తెలియచేస్తున్నాడు. స్వస్థత పరిచర్యలో వాడబడుతున్న సేవకులకైనా, లేక అద్భుత క్రియలు చేస్తున్నటువంటి దైవ జనులకైనా వారు పొందిన వరము దేవుని వలన కలిగినదే, అది కృపావరమే గాని క్రియల వల్ల కలిగినది కాదు. ఈ మాటలు చెబుతున్న అపోస్తలుడైన పౌలు కూడా నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్ల అయ్యున్నాను అని చెప్తాడు. అపోస్తలుడైన పౌలే కాదండి, నేటి సమకాలీన ప్రపంచంలో దేవుని కొరకు గొప్పగా వాడబడుతున్న ప్రతి సేవకుడు, ప్రతి గాయకుడు వారు పొందిన వరమునకు కారణము దేవుని కృపయే గాని వారి క్రియలు, వారి భక్తి ఏమాత్రము కాదు అని వాక్యాధారంగా తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మనము దేని విషయములోనూ అతిశయించక సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ప్రభువుకే ఆరోపిద్దాం. అదే ప్రభువుకు సమ్మతం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ఈ లోకంలో మాకు కలిగిన దేనిని గూర్చి మేము అతిశయించటానికి వీలు లేదు. ఇది కేవలము నీ కృప వలన మాత్రమే మేము పొందుకున్నది. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఆ విధంగా నిన్ను ఘనపరిచి నిన్ను మహిమపరచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.